బి కృష్ణ గారికి, పాత్రికేయ మిత్రులకు, మీడియా మిత్రులకు, ఈనాటి సినీ గోవర్స్ అసోసియేషన్ వారు సినీ రంగానికి తమ వంతు సేవగా టీవీ సినీ అవార్డ్స్ కార్యక్రమాలు జరుపుతూ ఉన్నారు. గత 7 సంవత్సరాలుగా టీవీ రంగానికి కూడా చిరంజీవి రామకృష్ణ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం జరుపుతున్నాం. గత ఏడాది నుండి T Subbiramireddy కళాపీఠం వారి సహకారంతో ఉన్నత ప్రమాణాలతో అత్యుత్తమ విలువలతో TV Awards కార్యక్రమాన్ని జరుపుతున్నాం. మనందరికీ తెలుసు, గత 45 సంవత్సరాలుగా డాక్టర్ టి సుబ్బరామరెడ్డి గారు కళారంగానికి చేస్తున్నటువంటి సేవ. గత సంవత్సరం డాక్టర్ T Subbiramireddy గారు లలిత కళాపీఠాన్ని స్థాపించి రాష్ట్రం నలుమూలలా జిల్లా కేంద్రాలన్నింటిలోనూ తమ వంతు సేవగా ఎన్నో థియేటర్లు కట్టించాలని, తెలుగు భాషకు, తెలుగు సంస్కృతికి, తెలుగు కళారంగానికి తమ వంతు సేవలను అందించాలనే సత్సంకల్పంతో అపర శ్రీకృష్ణదేవరాయలుగా T Subbiramireddy గారు చేస్తున్న కార్యక్రమానికి మనసారా నా అభినందనలు తెలుపుతూ మరొకసారి ఈనాటి అవార్డు గ్రహీతలను మిత్రుడు పి కృష్ణ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని నా అభినందనలు తెలియజేస్తూ సెలవు. నమస్కారం.